అవినాష్ గారు రాష్ట్ర ముఖ్యమంత్రి మీద, నారా లోకేష్ గారి మీద, ఈ కూటమి పాలన మీద అవాకులు చవాకులు పేలుతున్నాడు. దేవినేని అవినాష్ గారు, ముందు మీరు రాజకీయం నేర్చుకోవడానికి మాట్లాడడం నేర్చుకోండి. జగన్మోహన్ రెడ్డిని చూసి చంద్రబాబు నాయుడు గారు నేర్చుకోవాలని చెప్పి సూచన చేస్తున్నాడు. ఏం నేర్చుకోవాలంటే జగన్మోహన్ రెడ్డి పాలనలో జరిగిన అవినీతి గురించి తెలుసుకోవాలా, అక్రమాలపై తెలుసుకోవాలా, దోపిడీల మీద తెలుసుకోవాలా, లేకపోతే ఈ రాష్ట్ర ప్రజల్ని మోసం చేసిన అనేకమైన అభివృద్ధి కార్యక్రమాల మీద తెలుసుకోవాలా? నారా చంద్రబాబు నాయుడు గారికి ఉన్న అనుభవం కానీ ఆయన వయసున్న సగం జగన్మోహన్ రెడ్డికి లేదు. ఈరోజు రాష్ట్రంలో గత వైఎస్ఆర్ పార్టీ పాలనలో రాష్ట్ర ప్రజలు భయపడే పరిస్థితి వచ్చేసింది. రాష్ట్రంలో అభివృద్ధి శూన్యం. ఆ రోజు జరిగిన అభివృద్ధి పాలన అంటే దాచుకోవడం, దోచుకోవడం, అక్రమాలకు పాల్పడడం. రాష్ట్ర ఖజానాన్ని పూర్తి స్థాయిలో జీరో చేశారు. మరి ప్రజల యొక్క మనోభావాలన్నింటినీ కూడా పూర్తిగా వ్యతిరేకం చేశారు. ప్రశ్నిస్తే కేసులు పెట్టారు, ప్రశ్నిస్తే దౌర్జన్యాలు చేశారు, ప్రశ్నిస్తే ట్రాక్టర్ టైర్ల కింద తొక్కారు మహిళల్ని, ప్రశ్నిస్తే మహిళల్ని మానభంగం చేయించేవాళ్ళు, ప్రశ్నిస్తే హత్యలు చేసేవాళ్ళు. ఇదా జగన్మోహన్ రెడ్డి పాలన. ఈ పాలన ఈ రాష్ట్రాన్ని అభివృద్ధి పాలన నడిపిస్తున్నారు వాళ్ళు. క్షమించరని చెప్పేసి తెలుగుదేశం పార్టీ పరంగా మీ నోరు అదుపులో పెట్టుకోవాలి అవినాష్ గారు. మీకు ఇష్టం వచ్చినట్టుగా ఉన్న నారా లోకేష్ గారిని, చంద్రబాబు నాయుడు గారిని, ఈ ప్రజా అభివృద్ధి పదంపై నడిపిస్తున్న వ్యక్తుల్ని విమర్శిస్తే ప్రజలే మీకు తగిన గుణపాఠం చెప్తారని హెచ్చరిస్తున్నాం. అరాచక పాలన విధానమే, పరిపాలన విధానమే ప్రజలు చీకొట్టారు. ఇవాళ రాష్ట్ర ప్రజలు 151 సీట్లు ఇచ్చి మిమ్మల్ని గెలిపిస్తే ఆ రోజు పూర్తిగా అధికార మదంతో ఏమేం చేస్తారో రాష్ట్ర ప్రజలు గమనించి ఉన్నారు. ఇవాళ అభివృద్ధి పాలనలో రాష్ట్ర ప్రభుత్వం నడుస్తుంది, కూటమి పాలన నడుస్తుంది. ఇవాళ అభివృద్ధి అంటే ఏంటనేది చంద్రబాబు నాయుడు గారు చూపిస్తున్నారు. ఇవాళ లా అండ్ ఆర్డర్ ఏ పరిస్థితిలో ఉంది రాష్ట్రంలో, మరి దేశంలోని అన్ని రాష్ట్రాల కన్నా మన దేశంలో లా అండ్ ఆర్డర్ పూర్తి అదుపులో ఉంది. ఇవాళ లా అండ్ ఆర్డర్ ఎప్పుడైతే అదుపులో ఉంటుందో ఈ రాష్ట్ర అభివృద్ధి కూడా అంత అదుపులో ఉంటుంది. అంతేగాని మీకులాగా మోసపూరితమైన మాటలు చెప్పి ప్రజాస్వామ్య వ్యతిరేక విధానాలు అవలంబిస్తే ఇవాళ ప్రజలు నమ్మే పరిస్థితులు ఉన్నారా? మీకు ఇష్టం వచ్చినట్టు ఈ మాటలు ఏదో ఒక దొరికింది కాబట్టి మెడికల్ కాలేజీలు ప్రైవేటీకరణ చెప్పేసి అందులో ఏదో జరిగిపోయిందని చెప్పేసి ఒక విష ప్రచారాన్ని చెప్పి తప్ప మీకు ప్రజాప్రభుత్వం మీద విమర్శించే అర్హత కానీ నైతిక విలువ లేదు. ఇవాళ ఏదో చంద్రబాబు నాయుడు గారిని, నారా లోకేష్ గారిని నాలుగు మాటలు మాట్లాడితే మేము వెలుగులోకి వస్తామన్న ఆలోచన.
మీరు ఉన్నారు తప్ప అది ప్రజలు నమ్మరు. మీలాంటి వాళ్ళకి బుద్ధి చెప్పే సమయం ఆసన్నమైంది. మళ్ళీ 2029లో ఈ 11 సీట్లు కూడా వచ్చే పరిస్థితి లేదు. ఇవాళ రాష్ట్ర ప్రజలందరూ కూడా నారా చంద్రబాబు గారి నాయకత్వాన్ని బలపరుస్తున్నారు. మీరు ఇంకో విషయం చెప్తున్నారు, కోటి సంతకాలు పెట్టారు, కోటి మంది సంతకాలతో ఈ ప్రభుత్వాన్ని తిరస్కరిస్తున్నారని చెప్పారు. కోటి సంతకాలు అనేది ఒక బోగస్. ప్రజల నీకు ఆ అర్హత ఉందా అని చెప్పండి అవినాష్ గారు. చేసి ఏదో తప్పుడు మాటలు మాట్లాడేసి విషం జల్లు మాటలు మాట్లాడబాకండి, ప్రజలు మిమ్మల్ని నమ్మే పరిస్థితులు లేరు. ఇవాళ రాష్ట్ర ప్రజలందరూ కూడా మిమ్మల్ని పంపిస్తారు. ఇవాళ 11 సీట్లుగా పరిమితం చేశారు మిమ్మల్ని. అది ఇంకా సిగ్గు లేకుండా మీరు మాట్లాడుతున్నారు. ఇవాళ ఏదో జగన్మోహన్ రెడ్డి గారు ప్రాబల్యం కోసం లేక ఆయన మెప్పు కోసం మీరు చంద్రబాబు నాయుడు గారి మీద, నారా లోకేష్ గారి మీద విషం చెల్లు చెప్తే ప్రజలు నమ్మే పరిస్థితులు లేరు. గతంలో పరిశ్రమలు వస్తే ఉద్యోగాలు వస్తాయి, సామాన్యులు బతికే అవకాశాలు ఎన్నో ఉన్నాయి. మరి గత వైఎస్ఆర్ ప్రభుత్వంలో మరి ఏనాడైనా సరే ఈ యొక్క పెట్టుబడిదారులు వచ్చారా అని ప్రశ్నిస్తున్నా. నువ్వేంటయ్యా నువ్వు మాట్లాడేది? కూటమి పాలన జగన్మోహన్ రెడ్డిని చూసి నేర్చుకోవాలా? ఏం నేర్చుకోవాలి? నీకు తెలుగుదేశం పార్టీ పెట్టిన భిక్ష, నీకు రాష్ట్రంలో తెలుగు యువత అధ్యక్ష పదవి ఇస్తే ఈ రాష్ట్రంలో నిర్వీర్యం చేశావు. ఇవాళ జగన్మోహన్ రెడ్డి అనుసంధానంలో పనిచేస్తూ నారా చంద్రబాబు నాయుడు గారి పైన, కూటమి పాలన మీద, అభివృద్ధి మీద ఏదో అవాకం చవాకం పేలాలని చెప్పేసి నువ్వు పత్రిక ప్రెస్ మీట్లు పెట్టి విష ప్రచారం చేస్తున్నా తప్ప ఇవాళ ప్రజలు నిన్ను నమ్మే పరిస్థితులు లేరు. మీ జగన్మోహన్ రెడ్డిని కూడా నమ్మే పరిస్థితులు లేరు. నారా చంద్రబాబు గారి విజన్ నడుస్తుంది. ఇవాళ ప్రజల ఆకాంక్షల మేరకు ఇవాళ పరిపాలన సాగుతుంది. ఇవాళ రాష్ట్రంలో హైవే రోడ్డు కానీ, ప్రాజెక్టులు కానీ, మరి నదుల అనుసంధానాలు కానీ, ఇవాళ పరిశ్రమలు రావడానికి కానీ, పెట్టుబడులు పెట్టే వ్యవస్థ దిగ్బంధంలో రప్పించడంలో కానీ, మరి విదేశాల నుంచి మరి మనకు రావాల్సిన పారిశ్రామిక పెట్టుబడులు అందరూ కూడా పిలిపించి సమావేశాలు పెట్టి ఇవాళ ఏర్పాటు చేస్తున్నది. ఇవాళ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని భారతదేశంలో అన్ని రాష్ట్రాల కన్నా ఆంధ్రప్రదేశ్ ముందంజలో ఉందని చెప్పేసి సాక్షాత్తు దేశ ప్రధాని నరేంద్ర మోడీ వాళ్ళ చంద్రబాబు నాయుడిని, నారా లోకేష్ గారిని నిలుచుకునే పరిస్థితి ఇవాళ. నువ్వు నారా లోకేష్.